లేదు.
ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్.
Hello hi friends, welcome back to our channel. కొత్తగా నా వీడియోస్ చూస్తూ నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కనుక నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. నా వీడియోస్ ఎప్పటికప్పటికి నోటిఫికేషన్ ద్వారా అయితే మీకైతే వస్తాయన్నమాట. సో ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, నేను మా ఫ్యామిలీతో కలిసి srisailam dam దగ్గరికి అయితే వెళ్ళాం అనమాట. సో srisailam dam దగ్గర ఏంటంటే ఫుల్ వాటర్ వచ్చేసి గేట్లు మొత్తం అన్ని తెరిచారనమాట. సో ఆ ఫ్లోయింగ్ మొత్తం ఎలా ఉంటుందని చూడనీకైతే మేమైతే srisailam అయితే వెళ్ళాం అనమాట. సో ఈ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. సో డ్యామ్ అయితే మామూలుగా లేదు, డ్యామ్ నుంచి నీళ్ళు వచ్చేటప్పుడు మామూలుగా లేదు అసలు ఆ ఫ్లోయింగ్ అయితే. ఒకసారి వీడియో ఫుల్గా చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ డ్యామ్ అంటే కొండ పగలకొట్టల్లా.
కొండ వాళ్ళు కూడా
అయితే నేను విని నా బిల్లు
మాటలు ఎందుకు వచ్చాయా?
సో మీకు వీడియో లాగ్ అని అనిపించకూడదు అనేసి నేనైతే కొండలు రూట్ అంబడి వచ్చిన వీడియోస్ అయితే కట్ చేసి నార్మల్గా అయితే సో డైరెక్ట్ అయితే నేను లొకేషన్కి అయితే తీసుకొచ్చాను అనమాట. సో మేమైతే డ్యామ్ దగ్గరకు వచ్చాం ప్రజెంట్ అయితే. సో ఇక్కడంతా పార్కింగ్ ఏరియాలో అయితే కార్లు అయితే పెట్టారు చూడండి. సో ఇంకొంచెం ముందుకు వెళ్తే కనుక అక్కడ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. సో కిందికి వెళ్ళి డ్యామ్ గేట్ల దగ్గరికి వెళ్ళి చూడనీకైతే పర్మిషన్ లెటర్ అయితే తీసుకోవాలంట. సో మేమైతే తీసుకోలేదు కాబట్టి ప్రజెంట్ అయితే సో పైనుంచి అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కనిపించే జనాలందరూ డ్యామ్ చూడనీకి వచ్చిన వాళ్ళే అనమాట. సో కార్లన్నీ పార్కింగ్ ఏరియాలో ఉన్నాయి కదా, సో వాళ్ళు కూడా డ్యామ్ చూడడానికి వచ్చిన వాళ్ళే అనమాట. సో ప్రజెంట్ అయితే పార్కింగ్ ఏరియాకి అయితే ఎంటర్ అయినాం అనమాట. సో మేము కూడా కార్ పార్కింగ్ పెట్టి ఇప్పుడైతే పైనుంచే చూడాలి, కిందికి వెళ్ళి చూడడానికి అయితే పర్మిషన్ లేదనమాట. సో కార్ పార్కింగ్ ఏరియాలో అయితే పెట్టేసి మేము డ్యామ్ దగ్గరికి అయితే పైనుంచి చూడడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో. సో డ్యామ్ అంతా క్లియర్గా కనబడుతుంది. సో డ్యామ్ నుంచి నీళ్లు పడేది చూడండి, అక్కడ నుంచి స్మోక్ లాగా వచ్చింది వాటర్ మొత్తం. ఆ స్మోక్ లాగా వచ్చి కింద రూట్ మీద పడుతుంది అక్కడ లాస్ట్లో.
పైన వర్షాలు పడడంతో ఆ వర్షం నీళ్ళు అన్నీ వచ్చి ఇక్కడైతే ఎక్కువ అవ్వడం వల్ల అయితే గేట్లు మొత్తం అన్నీ ఎత్తేసారనమాట. సో వాటర్ ఫ్లో అయితే మామూలుగా లేదు, చాలా ఎక్కువ ఉందన్నమాట. సో మీరే చూడండి ఎలా ఉందో వాటర్ ఫ్లో, దగ్గరికి వెళ్ళి చూపెడతాను కొంచెం. ఈ డ్యామ్ గేట్లు తెరవక eight years maybe seven years అవుతుందంట. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే తెరవలేదంట. సో ఇదే అంట డ్యామ్ తెరవడం. సో అందుకనే చాలా జనాలు అయితే వచ్చి చూస్తున్నారు. సో ఇలా డ్యామ్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నీళ్లు ఫ్లో అయ్యేటప్పుడు అయితే చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా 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 బాగుంది. నేను, మా అక్క, మా బావ, సో నా మేనల్లుళ్ళు ఇద్దరు, మా అత్త, మేమైతే వెళ్ళామన్నమాట డ్యామ్ చూడ్డానికి. సో ఇదిగో ఇదే అనమాట. మొత్తానికైతే డ్యామ్ చూసేసాము. సో కిందికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లెటర్ ఖచ్చితంగా ఉండాలంట. పర్మిషన్ తీసుకొని కిందికి వెళ్ళాలన్నమాట. సో ఆ గేట్లు కనపడుతున్నాయి కదా, అక్కడికి వెళ్ళి చూడాలంటే. సో వాటిని కూడా నేను కెమెరాతో చాలా దగ్గరగా అయితే తీశాను. అది కూడా నేను ఇక్కడైతే యాడ్ చేస్తాను, చూడండి. సో దగ్గర దగ్గర ఒక ఫోర్ అవర్స్ జర్నీ చేసామన్నమాట. సో ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం టూ అలా అయిందనమాట. టూ థర్టీ సంథింగ్ అలా అయిందనమాట. మొత్తానికైతే డ్యామ్ చూసేసాము. సో ఇప్పుడైతే రిటర్న్ బయలుదేరాలన్నమాట. సో కార్ ఎక్కి మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఫస్ట్ వచ్చేటప్పుడు అయితే మైదుకూరు రూట్ వెంబడి వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే రివర్స్ నంద్యాల మీద అయితే వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళే దారిలో ఏంటంటే, సో నంద్యాల రూట్కి వెళ్ళి అయితే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ మొత్తం అడవిలోనే ఉంది జర్నీ మొత్తము. సో మైదుకూరు రూట్ అయితే లేదనమాట. సో మొత్తం టూ వేనేంది. సో ఇక్కడ నంద్యాల రూట్ ఏంటంటే సింగిల్ వేనే అనమాట. సో మొత్తం అంతా అడవే, పోయినంత దూరం ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇట్లయితే కనుక ఊరికే కొండలు దాటుకునేంత వరకే అడవి ఉండేది. కొండలు దాటిన తర్వాత అయితే మొత్తం అది టూ వే ఉంది. సో మేము ఏంటంటే పొద్దున్నే వచ్చిన రూట్ బాగాలేదు కాబట్టి సో నంద్యాల సైడ్ వెళ్దామనేసి బయలుదేరిన తర్వాత అయితే చాలా చూసామన్నమాట.
నా చుట్టూ వాళ్ళ మామ
మొత్తం అంతా అడవే, సింగిల్ రూట్, అసలు చాలా లేట్ అయింది. ఈ రూటుకు అటుపక్క ఇటుపక్క కొండ ప్రజలైతే వాళ్ళు కొండలో దొరికే థింగ్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే అమ్ముతున్నారనమాట. ఇక్కడ చిన్న చిన్న కొట్లు ఉన్నాయి కదా, ఇంకా ముందుకెళ్తే కూడా ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏంటంటే కొండలో దొరికే ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చి అయితే అమ్ముతున్నారనమాట. ఇదిగో రోడ్డుకు ఇరువైపులు ఉన్నారు. ఇక్కడ రైట్ సైడ్లో చూసే కనబడతారు చూడండి. అలాగే చేపలు కూడా అమ్ముతున్నారు. మామూలుగా అది జమ్ముతో తయారు చేసిన చేపలు కూడా అమ్ముతున్నారు. మీకు చెప్పడం అయితే మర్చిపోయాను అనమాట. సో అడవిలో ఎప్పుడైతే మేము అడవిలోకి ఎంటర్ అయినామో కొండ ఎక్కే ప్రాంతానికి, సో అక్కడ ప్రతి చోట అయితే బోర్డులు ఉన్నాయి, పులులు ఉన్నాయి. సో వాటికి హానికరం జరిగేటట్టు చేయకూడదు, మీరు రూట్ అంపడి నడచకూడదు, ఎక్కడే కానీ ప్లాస్టిక్ అయితే వేయకూడదు. ఇంకా కోతులు కోతులకైతే రోడ్డు అంపడి ఫీడ్ చేయకూడదు, ఫీడ్ చేయడం వల్ల ఇవి రోడ్డు మీదకి వస్తాయని ఇట్లా హెచ్చరికలు అయితే రాశారనమాట. సో అడవిలో స్మోకింగ్ చేయకూడదు, సో అడవిలోకి ఇంకా మద్యం తీసుకెళ్ళకూడదు, అడవిలోకి ఫుడ్ తీసుకెళ్ళి అక్కడ వేస్ట్ ఏదైనా పడేయకూడదు. ఇలాంటి బోర్డులు అయితే చాలా చాలా అయితే కనపడతాయి అన్నమాట. సో అలాగే జింకలు, ఎలుగుబంట్లు ఇవన్నీ ఉంటాయి, వాటికి ఎలాంటి హాని చేయకూడదు. సో రూట్ అంపడి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి అని ఇలాంటి చాలా హెచ్చరికలు అయితే ఉన్నాయన్నమాట రూట్ అంపడి బోర్డుల మీద. సో ఇలా అడవి లోపలికి వెళ్ళేటప్పుడు అయితే అడవి శాఖ వాళ్ళు అయితే ఎన్విరాన్మెంట్ మీద ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారనమాట. సో వెళ్ళేటప్పుడు ఇలాంటివి ఉన్నాయి కానీ నేనైతే పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు రిటర్న్ బ్యాక్ వెళ్ళేటప్పుడు అయితే పాత రిసిప్ట్ తీసి ఇంకో రిసిప్ట్ అయితే ఇస్తున్నారనమాట. సో వెహికల్స్ అన్ని లోపలికి వెళ్ళే వెహికల్స్ చెక్ చేసి water bottle to plastic water bottle ఉంటాయి కదా, సో అవన్నీ తీసేసి పక్కన అయితే వేస్తున్నారనమాట. కుప్ప కుప్ప ఉన్నాయి చూడండి అక్కడ. సో నేనైతే చెప్పా కదా మైదుకూరు రూట్లో వచ్చి నంద్యాల రూట్ అయితే వెళ్తున్నాం వెళ్ళేటప్పుడు అని. సో ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే చాలా మొత్తం అంతా ఒక ఫిఫ్టీ కిలోమీటర్ వరకు అడవి మొత్తం అంతా. సో అంతా వెళ్ళే దారి మొత్తం ఇవి ఎదురు బొంగులు ఉంటాయి కదా, సో మొత్తం అవే చెట్లు అనమాట రోడ్డు అంపడి.
నువ్వే భయపడేది.
సో మొత్తం అంతా చెట్లే, అసలు రోడ్డు కూడా సరిగా బాగలేదు, అంతా సింగిల్ వేన్ అనమాట. సో అసలు ఎక్స్పెక్ట్ చేయలే రోడ్డు అట్లా ఉంటుందని, ఫస్ట్ టైం కాబట్టి మాకు కూడా తెలీదు. సో అందుకే నేను నంద్యాల సైడ్ ఏమన్నా హైవే ఉంటుంది అనేసి ఇట్లా వెళ్తే కనుక మొత్తం అంతా రివర్స్ అయింది. సో జర్నీ అయితే చాలా చాలా అయితే చాలా లేట్ అయిందనమాట. సో వచ్చే వెహికల్స్ ఎక్కువనే ఉన్నాయి, పోయే వెహికల్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి అన్నమాట. ఈ ఫిఫ్టీ కిలోమీటర్ల మధ్యలో పెద్దగా ఊర్లు కూడా ఏం లేవు, మేబీ ఒక త్రీ ఫోర్ వచ్చింటాయి చిన్న చిన్న విలేజ్లు అక్కడ. సో జనాలు చిన్న చిన్న గుడిసెలు ఇక్కడ రైట్ సైడ్ కనపడుతుంది కదా, చిన్న చిన్న ఇండ్లు వేసుకొని అయితే ఉన్నారు. సో వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏందో మరి నాకైతే అర్థం కాలేదు. ఇంత అప్డేట్ వర్షన్లో వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారని చెప్పొచ్చు అనమాట.
ఈ వీడియో ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నాను. సో ఈ వీడియో ఇంతవరకు స్కిప్ చేయకోకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాబాయ్.